Guntur Acharya Nagarjuna University క్యాంటీన్లో వడ్డించిన సాంబార్లో కప్ప రావడం కలకలం రేపింది. భోజనాల తయారీలో నిర్వాహకుల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ విద్యార్థినులు ధర్నాకు దిగారు. సాంబార్లో కప్ప వచ్చిందని భోజనం మానేసిన విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. తొలుత విషయం బయటకు రాకుండా చూసిన ఏఎన్యు అధికారులు విద్యార్థుల ధర్నాతో ఇరుకున పడ్డారు. భోజనంలో నాణ్యత లోపిస్తుందని, వారం రోజుల క్రితం జర్రి కూడా వచ్చిందని, ప్రస్తుతం కప్ప దర్శనమిచ్చిందని విద్యార్థినులు మొత్తం హాస్టల్ బయటకు వచ్చి నిరసనకు దిగారు.
ప్లస్ మెస్లో అన్నం తినే ముందు దగ్గర పురుగు వస్తే ఎంత దారుణంగా ఉంటుంది సార్. మేము ఇక్కడ ఎప్పుడు వస్తే ఫస్ట్ జర్రి వచ్చింది సార్. జర్రి వచ్చిన దగ్గర నుంచి వదిలేసాం మేము, పిల్లలు క్వశ్చన్ చేయలేదు. తర్వాత కంటిన్యూగా పురుగులు వచ్చాయి, నేను క్వశ్చన్ చేయలేదు. ఈ రోజు కప్పు వచ్చిందంటే రేపు పావు రాదని గ్యారంటీ ఏంటి? పిల్లి పెరుగు తాగుతుంది సార్. అంటే వా- వాటి మీద మూతలు ఉండవు, పెరుగు మీద మూతలు ఉండవు, అలా వదిలేస్తారు. పందికొక్కులు పురుగు పెడతారు. మళ్ళీ ప్రతిసారి మేము ప్రతిసారి ఫుడ్ తిన్న తర్వాత రివ్యూ రాసాం సార్. ఒక్క బుక్ చూడండి సార్, ఒక్కరైనా.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క ఒక్క నిమిషం వినండి వినండి మీకు నచ్చితే ఓకే, అదర్వైజ్ తర్వాత మాట్లాడదాం. నేను చెప్పే ప్రతి మాట కూడా హోల్ హార్టెడ్గా చెప్తున్నాను. మీరందరూ మా సొంత
మా రెండు నిమిషాలు మాట్లాడండి సార్, రెండు నిమిషాలు. వినపట్లేదా? అందరు సైలెంట్ ఉండి వినపడితే ఒక రెండు నిమిషాలు, తర్వాత మీ సమస్యలు చెప్తాను.
అందరు సైలెంట్గా ఉండాలి.
మీ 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 మీరందరూ కూడా మీరందరూ మీరందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్నా కానీ మీరందరినీ కూడా మేము మా సొంత పిల్లల్లాగా చూసుకోవాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ప్రతి ప్రతి క్షణం కూడా మేము స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళు అవనివ్వండి, లేకపోతే లేడీస్ హాస్టల్లో పిల్లలు అవనివ్వండి, అందరినీ కూడా మేము చాలా జాగ్రత్తగా చూసుకోవాలనేది మా ఉద్దేశం.
రెండు నిమిషాలు.
నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ కాన్సిక్వెన్సెస్లో మేము ఏంటంటే నేను మార్నింగే.